రోటరీ క్లబ్ ఆఫ్ గ్రేటర్ విశాఖ 4వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని విభిన్న ప్రతిభావంతులకు 200 వీల్ చైర్లను అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎం వెంకటేశ్వరరావు హాజరై పలువురికి వీల్ చైర్లను అందించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రోటరీ క్లబ్ ఆఫ్ గ్రేటర్ విశాఖ గత 4 సంవత్సరాలుగా గంభీరంలోని ఏజ్ కేర్ ఫౌండేషన్కు సహకారం అందిస్తుందని, గోల్ఫ్ క్రీడ ద్వారా సుమారు 10 లక్షల నిధులను సేకరించి పలు సంస్థలకు నిత్యావసర సరుకులను అందిస్తుందని అన్నారు. అంతేకాకుండా రాజమండ్రిలోని గౌతమ్ కంటి ఆసుపత్రికి ఇప్పటి వరకు కోటి విలువ చేసే సామగ్రి అందించారని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా తమ సంస్థ పోలియో, క్యాన్సర్ నిర్మూలనకు పలు కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. ఫిబ్రవరి 4 ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా 9 నుండి 14 ఏళ్ల బాలికలు 10,000 మందికి సుమారు 2600 విలువ చేసే వ్యాక్సిన్ ఉచితంగా అందించామని అన్నారు. ఈ మీడియా సమావేశంలో రోటరీ క్లబ్ ఆఫ్ గ్రేటర్ విశాఖ president MD Yasin, కార్యదర్శి చింతా నతాజీ, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ చెరుకుపల్లి కిషోర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. నేను doctor M Venkateswararao, rotary district governor. ఈ డిస్ట్రిక్ట్ నేమో 3020 అంటాం. ఇట్లాంటి డిస్ట్రిక్ట్స్ ఇండియాలో ఒక 44 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. అలా ప్రపంచం మొత్తం మీద 535 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు ఉన్న 84 క్లబ్లకి కూడా 84 మంది ప్రెసిడెంట్స్ ఉంటారు. ఆ ప్రెసిడెంట్స్ అందరినీ కూడా రిప్రజెంట్ చేసేది ఏమో గవర్నర్. ప్రతి గవర్నర్ ప్రతి క్లబ్కి వెళ్ళాలి. ఈరోజు ఫిబ్రవరి 4 రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖకి అఫీషియల్ విజిట్కి రావడం జరిగింది. ఈ క్లబ్ ప్రారంభించి 3 సంవత్సరాలు దాటి 4వ సంవత్సరంలోకి అడుగుపెట్టినా సరే వీళ్ళు వినూత్నమైన కార్యక్రమాలు చాలా చేసుకుంటూ వచ్చారన్నమాట. అది వీళ్ళు మెయిన్ ఈరోజు మార్నింగ్ ఏజ్ కేర్ ఫౌండేషన్ అని మనకి గంభీరం దగ్గర ఉన్నది, ఐఐఎం దగ్గర. అది దాంట్లో కూడా వీళ్ళు మేజర్ పార్ట్ ఆ ఏజ్ కేర్ ఫౌండేషన్ అనేది ఇది పాలియేటివ్ కేర్ సెంటర్, దాంట్లో కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అలాగే పోలియోకి కూడా గోల్ఫ్ ద్వారా కొన్ని ఫండ్ రైజింగ్ చేసి డిస్ట్రిక్ట్కి ఆల్మోస్ట్ 10 లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఫ్యూచర్లో వాళ్ళు ఒక మంచి ఐ హాస్పిటల్ కట్టాలని, standard eye hospital for the poor కట్టాలని కూడా వాళ్ళు ప్రయత్నాలు ప్రారంభించారు. అలాగే కాకుండా ఈ క్లబ్ నుంచి చాలా యాక్టివిటీస్లో not only Visakhapatnam కాకుండా రాజమండ్రిలో ఉన్న గౌతమి ఐ హాస్పిటల్కి ఇప్పటికీ కూడా more than 1 crore equipment 2 months back ఇచ్చారు. మళ్ళీ రేపు గౌతమి ఐ హాస్పిటల్ వాళ్ళు కూడా గ్రేటర్ విశాఖ వాళ్ళ తరపున అక్కడ కూడా మంచి ఒక 1 crore worth of equipment కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అట్లాగనే ఈ క్లబ్ లెవెల్లో వాళ్ళ యాక్టివిటీస్ అద్భుతంగా వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు నైట్ ప్రోగ్రాంలో కూడా కొన్ని సర్వీస్ యాక్టివిటీస్ కూడా వాళ్ళు ఇప్పటివరకు చేసుకుంటూ వస్తున్నారు అనమాట. సెకండ్, ఇది క్లబ్ వరకు మీకు చెప్పుకొచ్చాను. సో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం అంటే, ఇప్పటికీ కూడా మన పోలియో మహమ్మారి నుంచి భారతదేశం విముక్తి చెందిందని అంటే రోటరీ యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువ ఉన్నది. పొరుగు దేశాలైన ఆఫ్ఘనిస్తాన్ అండ్ పాకిస్తాన్లో ఇప్పటికీ కూడా కేసులు 94 కేసెస్ వరకు రిపోర్ట్ అయినాయి. అక్కడ సంస్థాగతంగా అక్కడ పొలిటికల్ విల్లు లేకపోవడము, అన్స్టేబుల్ పొలిటికల్ సిస్టమ్ మూలంగా అక్కడ కేసెస్ పెరుగుతున్నాయి. ఎప్పుడైతే నైబరింగ్ కంట్రీస్లో పోలియో కేసులు ఎప్పుడైతే ఉన్నాయో ఇండియా సేఫ్ కాదు. ఎందుకంటే అది వాటర్ ద్వారా, కంటామినేషన్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. సో మేము కూడా చాలా రోటరీ తరపున కూడా చాలా విజిలెంట్గా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రోటరీ మహమ్మారి భారతదేశంలో ప్రవేశించకుండా ప్రతి 5 సంవత్సరాలు ఉన్న పిల్లలకి కూడా పోలియో డ్రాప్స్ ప్రొక్యూర్ చేసి ఇవ్వడం అనేది మనం జరుగుతూ ఉన్నది. అలాగే ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే. ఈ క్యాన్సర్ మహమ్మారి నుంచి కూడా ప్రజలను విముక్తి కలిగించడానికి ఎస్పెషల్లీ 9 నుంచి 14 సంవత్సరాలు వయసున్న ఆడపిల్లలకి సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాకుండా వాళ్ళందరికీ కూడా వ్యాక్సినేషను, అది ఒక్కొక్క డోసు కూడా ఆల్మోస్ట్ 2 డోసెస్ కలిపి అరౌండ్ 2600 వరకు కాస్ట్ పడుతుంది. అట్లాంటిది ఒక 10,000 మంది గర్ల్ చిల్డ్రన్కి ఆల్రెడీ వేయడానికి ప్రారంభించాం. కృష్ణా జిల్లా నుంచి ఇటు విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు కూడా సాధ్యమైనంత వరకు కూడా ఈ కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగనే నెక్స్ట్ ఇమీడియట్గా ఇంకో అడుగు పెడుతుంది హ్యూమన్ మిల్క్ బ్యాంక్స్. మనం కింగ్ జార్జ్ హాస్పిటల్లోని, అలాగే ఆల్రెడీ మనం జీజీహెచ్ కాకినాడలో, అలాగే విజయవాడలోని human milk bank already establish చేయడం జరిగింది. ఇంకా మిగతా అదర్ ప్లేసెస్లో ఎస్పెషల్లీ ఆంధ్ర మెడికల్ కాలేజీలో కూడా ఈ హ్యూమన్ మిల్క్ బ్యాంక్ ఎందుకోసమంటే ఇప్పటికీ మరణాల శాతం చూస్తే premature and low birth weight babies, నెలలు నిండకుండా పుట్టిన బేబీస్ యొక్క శాతం మన ఆంధ్రప్రదేశ్లో 2 డిజిట్స్లో ఉన్నది. అరౌండ్ 29 per 1000 live births వరకు ఉన్నదన్నమాట. అది సింగిల్ డిజిట్ తీసుకురావడానికి గురించి అని ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కువ మరణాలేమో ప్రిమేచరిటీ మూలంగా, లో బర్త్ వెయిట్ మూలంగా జరుగుతుంది. వాళ్ళకి తల్లి దగ్గర యొక్క పాలనే మనం అందజేయగలిగితే వాళ్ళు మరణ శాతం తగ్గించి మరణ శాతాన్ని సింగిల్ డిజిట్ తీసుకురావడానికి ఒక ప్రయత్నం కూడా మనం ప్రారంభించాం. రీసెంట్గా especially blind, especially visually challenged పీపుల్కి, ఎస్పెషల్లీ డిగ్రీ చదివిన వాళ్ళందరూ కూడా రీసెంట్గా ఒక 75 స్మార్ట్ గ్లాసెస్ ఇచ్చాము. ఒక్కొక్క స్మార్ట్ గ్లాస్ అరౌండ్ 35,000 పడుతుంది. దాంట్లో they can see ఎదురుగున్న ఆబ్జెక్ట్స్ని మనం ఐడెంటిఫై చేయడమే కాకుండా 75 లాంగ్వేజెస్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికి ఆల్రెడీ మనం 75 ఇచ్చున్నాము. అది కూడా మనం ఒక 1000 మెంబర్స్ వరకు ఇవ్వడానికి ఒక ప్రయత్నం మనం ప్రారంభిస్తాం. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో మీకు మేము చేపడుతున్న కార్యక్రమాలు.
అట్లాగనే ప్రపంచం మొత్తం మీద ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ 7 ఫోకస్ మీద జరుగుతూ ఉంటుంది. అంటే especially community and economic development ద్వారాను మనం మన డిస్ట్రిక్ట్లోనే కూడా 800 sewing machines, high end speed sewing machines ఇవ్వడం జరిగింది. అది కూడా రోటరీ తరపున, డిస్ట్రిక్ట్ తరపున కూడా ఇవ్వడం మనం చేస్తున్నాము. అట్లాగనే మొబైల్ క్రిమటోరియంస్ లాస్ట్ ఇయర్ ఎవరైతే గవర్నర్ ద్వారా వచ్చినవి అది ఇయర్ సిఎస్ఆర్ ద్వారా మనం మన ఇయర్లో కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఇంటి దగ్గరికే ఎప్పుడైనా మన ఇంట్లో ఎవరైనా మనిషి చనిపోతే వాడిని శ్మశానం దాకా తీసుకెళ్ళకుండా ఇంటి దగ్గరే దహనం చేయడానికి ఆ మొబైల్ క్రిమటోరియం ఎక్విప్మెంట్ వస్తుంది. అది వితిన్ 40 మినిట్స్లో అది గ్యాస్ బేస్డ్ ద్వారా బర్న్ చేసి యాషెస్ కూడా మనకి రావడానికి జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు అద్భుతంగా ఎన్నో కార్యక్రమాలు మనం డిస్ట్రిక్ట్ తరపున మనం చేస్తున్నాము. ప్రపంచంలో ఇలాంటి కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి.
కాకుండా అండి, ఇంపోర్టెడ్ వీల్ చైర్స్, చాలా హై ఎండ్ ఉండే వీల్ చైర్స్ ఒక 200 వీల్ చైర్స్ మేము వివిధ బెనిఫిషరీస్కి ఈ రోటరీ ఒక్క వన్ ఇయర్లోనే ఇవ్వటం జరిగిందండి. సో అవి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నాం. దానికి ఇంపోర్ట్ చేసి ఎక్సైజ్ డ్యూటీ, కస్టమ్స్ డ్యూటీ అవన్నీ ఉండింది కూడా. సో అదే మాదిరిగా మన రూరల్ పాపులేషన్కి, ట్రైబల్ పాపులేషన్కి విశాఖపట్నం, శ్రీకాకుళం మూడు జిల్లాల పేషెంట్స్కి వీలు ఉండేటట్టుగా మనము ఆనందపురము ఆ ప్రాంతంలో ఈ ఐ హాస్పిటల్కి నెక్స్ట్ వన్ ఇయర్లో వచ్చేటట్టుగా ఫండ్ రైజింగ్ కార్యక్రమాలు అవన్నీ మొదలుపెట్టాం. So hopefully by end of this year hospital వస్తుందండి.